ప్రెస్ మీట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాట్లాడుతూ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ను టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని, అలాగే బహిరంగ క్షమాపణలు చెప్పాలని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగా టీడీపీ పార్టీ దగ్గుబాటి ప్రసాద్ను సస్పెండ్ చేస్తుందా?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఒక నందమూరి తారక రామారావు గారి కోడలు జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మగారిని అసభ్యకరంగా మాట్లాడటం తప్పు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఆడబిడ్డల కోసం ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడి తాట తీస్తా అన్న గంటకే మాట్లాడాడు. దాంట్లో లోకేష్ గారిని తీసుకొచ్చాడు. లోకేష్ గారికి ఏ పాపం పుణ్యం తెలియదు. లోకేష్ గారిని తీసుకురావడం తప్పు. లోకేష్ గారిని తిట్టాడు అంటే వాళ్ళ కుటుంబంలోని ఏమైనా చిన్న చిన్న జరిగి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఆయన ఈయనకి సంబంధం లేదు. ఈయనకి ఏమైనా ఒకళ్ళతో పుచ్చుకొని తిట్టమన్నారా? ఒకళ్ళతో పుచ్చుకొని మాట్లాడమన్నారా? కాదు కదా. వాళ్ళ కుటుంబంలో ఉంటాయి, అన్నదమ్ముల కుటుంబాల్లో చిన్న చిన్న అగాధాలు ఉంటే ఉండొచ్చు, మాట్లాడుకుంటారు, లేకపోతే ఆపుకుంటారు, ఇది బాధపడతారు. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ఆ అక్కజెల్లుల పార్టీ, ఆడబిడ్డల పార్టీ, ఆ జెండా పెట్టుకొని ఆ జెండా మీద నువ్వు గెలిచి ఆ కుటుంబాన్నే తిడితే ఏం విలువిచ్చినట్టు? నీలాంటి వాళ్ళ వల్ల పార్టీ నష్టపోతుంది. నీలాంటి వాళ్ళ వల్ల ఒక నిబద్ధత ఉంది. చంద్రబాబు నాయుడు గారికి అంటూ ఒక విలువ ఉంది, ఆ పార్టీకి ఒక వాల్యూ ఉంది, ఆడబిడ్డల పార్టీ అని ఉంది. ఆడపడుచులకి ఫస్ట్ ఆస్తులు పంపకం ఇచ్చింది ఆ పార్టీ, నందమూరి తారక రామారావు గారు. అలాంటిది వాళ్ళ కుటుంబాన్ని అంత అసభ్యకరంగా మాట్లాడేవంటే సస్పెండ్ చేయకుండా ఉంచితే పార్టీ నష్టపోద్ది, దాంట్లో నో డౌట్. పార్టీ తీవ్రంగా నష్టపోద్ది. కనుక అలాంటి వాళ్ళని పార్టీలో ఉంచడం చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఒక్కలే కాదు, ఇప్పుడు చాలామంది చాలా చాలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడినా, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడినా, లోకేష్ గారు ఎంత కష్టపడినా, అక్కడ ఎమ్మెల్యేలు కష్టపడకపోతే, నాయకులు కష్టపడకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఇలాగ ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరు. అక్కడ కోన రవికుమార్ గారు, ఆయన ఆమె ఆత్మహత్య చేసుకున్నారు. ఆ పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఆ పరిస్థితి ఏంటి? అంతదాకా ఎందుకు తీసుకొచ్చారు? ఇక పార్టీ ఏంటి? మనం ఒక ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి మీరు ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడేంటి దగ్గుబాటి ప్రసాద్ గారు ఏంటి? అలాగే ఇంకొకటి ఏంటి, నిన్న ఎవరో రౌడీ షీటర్ శ్రీకాంత్ ఏంటి, డాన్ అరుణ ఏంటి, హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? ప్రతిదానికి ఆమె సమాధానం చెప్తుంది, ప్రతిదానికి బాగానే మాట్లాడతారు. మాట్లాడడం కాదు, పనులు కావాలా. ఇక్కడ లా అండ్ ఆర్డర్ చేయి దాటుతుంది. కనుక ఇలాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా మనం ఇలా మాట్లాడిన వాళ్ళకి సీరియస్గా తీసుకోకపోతే, ఎందుకంటే వాళ్ళు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఫస్ట్ టైం ఎప్పుడు ఆయన రియాక్ట్ అయ్యాడు. అలాగే అందరూ బాధ అనిపిస్తుంది. అలాంటి దాంట్లో పార్టీ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఆలోచన, తీసుకోకపోతే ఏముండదండి. గత పాలకులు చేసినమే మనం చేస్తున్నామా అన్న ఒక ఫీలింగ్ జనాలు వెళ్తారు.
గత పాలకులు మిమ్మల్ని అరెస్ట్ చేయడం తప్పు, పెద్ద తప్పు చేస్తే, భువనేశ్వరమ్మని తిట్టడం రెండో తప్పు చేస్తే, అసభ్యకరంగా ఆడపిల్లలు మాట్లాడడం మూడో తప్పు చేస్తే 11 సీట్లకు పడిపోయారు. మీ మీద పూర్తి నమ్మకం, మీ మీద పూర్తి విశ్వాసం చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద పార్టీతో విశ్వాసం. ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండాలంటే ఇలాంటి కొంతమందిని మీ పార్టీ వీళ్ళ వల్ల 10 ఓట్లు రావు, 10 పోతాయి, ఓట్లు పోతాయి. కనుక ఇలాంటి వాళ్ళని ఉంచడం కరెక్ట్ కాదేమో అనేది నా ఉద్దేశం. పోసాని కృష్ణమురళి వల్ల జగన్మోహన్ రెడ్డి నష్టపోయారు. కొంతమంది అసభ్యకరంగా తిట్టిన వాళ్ళ వల్ల పోసాని మన జగన్మోహన్ రెడ్డి నష్టపోయాడు. పార్టీ 11 సీట్లకు వచ్చింది. చాలామంది ఇలాగ అసభ్యకరంగా, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ కోసం మాట్లాడాడు. ఏమయ్యారు? మాట్లాడిన వాళ్ళందరూ డిపాజిట్లు గల్లంతయ్యారు. అందుకే నేను చెప్తున్నాను, మనకంటూ ఒక పార్టీకంటూ ఒక వాల్యూ ఉంది, పార్టీకంటూ ఒక విలువ ఉంది, పార్టీ మీకంటూ ఒక నిబద్ధత ఉంది. కనుక ఇలాంటి వాళ్ళని ఉంచితే రేపు రాబోయేదాన్ని నష్టం వస్తుంది తప్ప లాభం రాదన్న ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా బాధ ఆవేశంతో అలా ఒకటే మాట అన్నారు. మా వెనకాల నందమూరి తారక రామారావు గారి జెండా, మా జెండా మీ దగ్గర ఉంది కాబట్టే మేము నిన్నేం అనలేకపోయాం. ఆ జెండానే లేకుండా ఉంటే నువ్వు అలా మాట్లాడి ఉంటే ఏం చేసేవాళ్ళమో చూపిస్తాం అన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆవేదన ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది. ఆయన ఒక జిల్లా, అనంతపురం జిల్లాకి ఎమ్మెల్యే నందమూరి తారక రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్ మొత్తం టోటల్గా దేశంలోనే, రాష్ట్రంలో, ప్రపంచంలోనే ఆయన అభిమానులు ఉన్నారు, కోట్ల మంది అభిమానులు ఉన్నారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనా నోరు జారేటప్పుడు అదుపులో ఉండాలా, జాగ్రత్తగా మాట్లాడాలా. ఒక ఎమ్మెల్యే, ఒక నిబద్ధత నాయకుడు ఒక ఆడబిడ్డలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. అది కాకుండా మీ థియేటర్ మూసేస్తాం లేకపోతే సినిమా ఆపేస్తాం అంటే చాలా తప్పది. సినిమా మీద ఎంతమంది బతుకుతున్నారు? నువ్వు ఎవరైతే ఎమ్మెల్యేగా నించున్నావో ఆయన సినిమా నాయకుడే. ఒక హీరో పెట్టిన పార్టీలో నుండి కూడా నువ్వు సినిమా థియేటర్ మూసేస్తానంటే ఇలాంటివన్నీ కూడా నాది కాదు నాది కాదు అని చెప్పడం తప్పు. డైరెక్ట్గా బహిరంగ క్షమాపణ చెప్పి ఇప్పటికైనా చంద్రబాబు జూనియర్ ఎన్టీఆర్ గారికి క్షమాపణ చెప్తే బాగుంటుంది, వాళ్ళ అమ్మగారికి క్షమాపణ చెప్తే బాగుంటుందని ఉద్దేశం.
అలాగే భువనేశ్వర్ గారిని మాట్లాడినప్పుడు టీడీపీ వాళ్ళు స్పందించారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మని మాట్లాడినప్పుడు ఎందుకు టీడీపీ వాళ్ళు స్పందిస్తలేరని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు భువనేశ్వరం మాట్లాడుతున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా మాట్లాడారు, స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా స్పందించారు, అందరూ స్పందించారు భువనేశ్వరం మాట్లాడేటప్పుడు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతారు, ఆమె ఆడబిడ్డే, నందమూరి కోడలే కనుక పిల్ల మాట్లాడలేదు అంటే అది ప్రజలు చూసుకుంటారు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తారు. అంటే మీరు మన పిల్ల అది మాట్లాడకపోవడం వల్ల లేకపోతే మనం ఏమైనా అవార్డు కాదు, అది అవార్డు కాదు. ఎందుకంటే ఒక ఆడబిడ్డని ఆ తల్లి నాకు తల్లి లాంటిదే కదా, మీకు తల్లి లాంటిదే కదా, ఖండించకపోతే తప్పు తప్పు అని చెప్పకపోతే రేపు రాబోయే తరానికి మనం ఏం చెప్తాం అనేది ఒకటి. ఈ పార్టీలో మనం ఈరోజు ఒక్క ఒంటరివాడిని చేద్దాం అని అనుకున్నా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఒంటరివాడు కాదు. కొన్ని వందల కొన్ని లక్షల మంది అభిమానుల గుండెల్లో ఉన్న వ్యక్తే జూనియర్ ఎన్టీఆర్. అవి ఒంటరివాడు కాడు, ఒంటరివాడు అవడు. కనుక అది మనం గుర్తుపెట్టుకోవచ్చు. అందుకే ఈరోజు కొన్ని వేల మంది, లక్షల మంది బయటకు వచ్చారు. కొంతమంది ఖండించకపోతే ఏమవుతుంది? దేవుడు ఉన్నాడుగా. ఖండించకపోతే ఆయనకున్న ప్రజలు ఉన్నారుగా, ఆయన కోసం మొత్తం కామెంట్లు పెడుతున్నారుగా, ఆయన కోసం బాధపడుతున్నారుగా, అది తప్పు అంటున్నారుగా. మరి దాన్నైనా ఆలోచించైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ పెద్దలు అందరూ ఆలోచించాలా. ఇలాంటి వాళ్ళని మన పార్టీలో ఉంటే మనం నష్టపోతామని ఆలోచించుకోవాలి. Thank you very much.